మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి పసిమిగల సేతువ పుంజు అవైలబుల్ ఉంది. దీని యొక్క హైటు 22, వెయిట్ 3 కేజీలన్నర, వయసు 15 నెలలు. హైటు 22, వెయిట్ 3 కేజీలన్నర, వయసు 15 నెలలు. దీని యొక్క address Andhra Pradesh east Godavari, Andhra Pradesh east Godavari, Nidadavolu మండలం, Ravimetla village, East Godavari. Friends, transport available ఉంది. దీని యొక్క హైట్ 22, వెయిట్ 3.5, వయసు 15 నెలలు. బ్రదర్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు, కొంచెం బిజీగా ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది బ్రదర్. దీని కాస్ట్ వచ్చేటలకి మనకి 11,000 రూపాయలకే చెప్తున్నారు. ఈ 11,000 రూపాయల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు, రెచ్చివాటం కోడిపుంజు అని చెప్పి చెప్పారు. పసిమిగల సేతువ, కొంచెం ఓపెన్గా తిరిగితే ఇంకా వాటం బాగా ఉంటుందని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. అయితే మీరు వాటికి నచ్చితేనే కాల్ చేయండి, టైంపాస్కి అయితే చేయొద్దు అని చెప్పి బ్రదర్ చెప్పారు. బ్రదర్ నెంబర్ కింద టైటిల్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే కొనుక్కోండి friends. Okay friends, thank you for watching. Please subscribe my channel.